వైసీపీ వాళ్ళు రెచ్చగొట్టేతనానికి మీరు ఎటువంటి సమస్య లేదు కాబట్టి ముందుగానే మేము కార్డ్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. ఆ కార్డు ప్రకారం వాళ్ళ విఎస్కేలో యూరియా తీసుకోవచ్చు, సొసైటీలో తీసుకోవచ్చు. కాబట్టి రైతు సోదరులు దీన్ని అర్థం చేసుకోండి. మీకు ఎప్పుడు కావాలో అప్పుడు మీ కార్డు తీసుకుపోయి యూరియా తెచ్చుకోండి. అంతేగాని ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. వాళ్ళకి ఆందోళన చేసే అవకాశం కూడా మనం ఇవ్వం. కాబట్టి మీరు ఏదైనా మీ గ్రామాల్లో చిన్న చిన్న ఈ సమస్యలు ఉంటే ల్యాండ్స్ ఏ కార్డు రానోడే మా దృష్టికి తెస్తే మేము ఎప్పటికప్పుడు శాసనసభ్యుల ద్వారా పరిష్కారం చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడు ఈ కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ కరుణాకర్ రెడ్డి గారు, కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్.
ఇచ్చిన సలహా మనం 4, 5, 6 రేపు షార్టేజ్ వస్తే కొంతమందికి అసలు లేకుండా పోవటం. ఇప్పుడు ఇది దేశం మొత్తం మీద వచ్చిన సమస్య. షార్టేజ్ యూరియా బయట దేశాల నుంచి వస్తుంది. అక్కడ తెలంగాణలో ప్రాబ్లం, రైతులు రోడ్డు మీదకి ఎక్కారు. ఆంధ్రాలో అదే సమస్య. అయితే మనం ముందు జాగ్రత్త తీసుకొని ఈరోజు యూరియా తెప్పించుకున్నాం. ఎంత వచ్చింది స్టాక్? మన జిల్లాకి 90 లక్షల మెట్రిక్ టన్నులు, 90 లక్షల మెట్రిక్ టన్నులు మన జిల్లాకి యూరియా అలాట్ చేయడం జరిగింది. అందుకని ఎక్కడ కొరత లేకుండా ప్రతి రైతుకి, తెలుగుదేశం రైతులు కాదు, తెలుగుదేశం అయినా వైసీపీ అయినా వాళ్ళ మాదిరి కాదు, అది వైసీపీ వాళ్ళకే ఉండాలా, తెలుగుదేశం వాళ్ళు ఎండిపోవాలా అనే ఆలోచనలు వాళ్ళు చేశారు. మనం రైతు అంటే రైతు, అందరికీ జరిగేది. ఇప్పుడు మనం మళ్ళీ యాంత్రీకరణ స్టార్ట్ అయింది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక్క మన నియోజకవర్గంలో 13 డ్రోన్స్ తెచ్చాం. మాట్లాడబాకండి వెనక, ఏంది బయట అదే ఓ బయట మైక్. 13 డ్రోన్స్ ఇచ్చాం. ఒక్కొక్క డ్రోన్ ఎంత? ఏమైనా ఒక డ్రోన్ 10 లక్షలు, 9,80,000, లక్షలు, 9,80,000 ఒక డ్రోన్. దాంట్లో సబ్సిడీ 80%, దాదాపు 8 లక్షలు. ఆ 1,80,000 1,90,000 రైతు కడుతున్నాడు. ఇంచుమించు 1,30,00,000 ఒక్క సర్వేపల్లిలో డ్రోన్స్ కోసం. ఎన్ని లాస్ట్ 5 years, గత 5 సంవత్సరాలు అన్నింటినీ మూలపెట్టారు. ఆయన వ్యవసాయ మంత్రి, కనీసం పట్టలు లేకపోతే స్ప్రేయర్స్, రోటవేటర్స్, కల్టివేటర్స్ ఇచ్చిన పాపాన్ని పోలే. నేను అగ్రికల్చర్ మినిస్టర్ ఉన్నప్పుడు దుమ్ము రేపాను. వాళ్ళు పట్ట నుంచి హార్వెస్టర్ దాకా ఎవరు ఏమడిగితే ఒక్క రైతు రథాలు, ట్రాక్టర్లు సర్వేపల్లికి ఎన్ని వందలు ఇచ్చి ఉంటామో ఐడియాలు అన్నాను. లాస్ట్ 2 yearsలో ఇంచుమించు 400 పైన ఇచ్చాం. 400 రైతు రథాలు పైన ఇచ్చాం, 400-500. అంతెందుకు, మొన్న ఒక పిలిపిచ్చాం, ట్రాక్టర్ ర్యాలీ. ఎన్ని వందలు వచ్చింది? 700-800 వచ్చినాయి. రాష్ట్రంలో ఎక్కడ అన్ని ట్రాక్టర్లు ర్యాలీ జరగలేదు. అందరూ ఆశ్చర్యపోయినారు. విజయవాడ నుంచి జర్నలిస్టులు అడిగారు, ఎట్ట పెట్టారు సార్ 3 వరుసలు ట్రాక్టర్లు, అది సినిమాలో సెట్టింగ్ లాగా ఉండింది. ఎందుకంటే అప్పుడు మనం ఇచ్చిన ట్రాక్టర్లు ఇంకా రైతు రథాలు ఆడ ఉన్నాయి. ఆ రైతులు గుర్తుపెట్టుకొని అందరూ వచ్చి రోడ్డు మీదకి వచ్చారు. ఇంతమందిని మనం పిలవలే, ఎక్స్పెక్ట్ చేయలే. 100-150 వస్తాయనుకున్నాం, 700-800 దాటిపోయినాయి. నా ఉద్దేశం అప్పుడు 900 అని ఏదో లెక్కేసాం.
900 అని చెప్పేసి లెక్కేసాం, అటు వచ్చినాయి. ఈరోజు ఏంటంటే ఇప్పటికే మనం వెంకటాచలం మండలం 53 మంది రైతులకి 23,65,000 రూపాయల వాల్యూ ఉండే వ్యవసాయ పరికరాలు ఇచ్చాం. దాంట్లో రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ 10 లక్షలు, అట్లే స్మామ్ కింద అగ్రికల్చర్ మెకనైజేషన్ కింద 297 మంది రైతులకి సర్వేపల్లి నియోజకవర్గంలో పరికరాలు ఇచ్చాం. అవి మొత్తం అమౌంట్ 2,42,09,000, 2,42,00,000, రైతు వాటా 1,06,00,000, మిగతాది రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీ 1,35,00,000 రూపాయలు ఇప్పటికీ మన నియోజకవర్గంలో రైతులకు సబ్సిడీ ఇచ్చాం పరికరాలు. ఇది పరిస్థితి. ఏదేమైనా నాకు ఆశ్చర్యం ఏంటంటే మగోళ్ళు పండిస్తారు, ఆడోళ్ళు వండి పెడతారు. కానీ వీళ్ళు వచ్చి మేమే సేద్యం చేస్తున్నాము, మీరు ఒకరే కాదని చెప్పి మా అక్క చెల్లెళ్ళు వచ్చి కూర్చో ఉన్నారు. మగోళ్ళే కాదు ఆడోళ్ళం కూడా సేద్యం చేస్తామని తెలుసుకోండి. నేను అడిగాను ఇద్దరు ముగ్గురిని, సేద్యం చేస్తారంటే చేస్తున్నామని చెప్పారు. సో మగోళ్ళ కంటే ఎక్కువ ఆడపడుచులు ఉండరు సేద్యం చేసేవాళ్ళు.
ఏం సంఘాలమ్మా ఉండేది? ఇది వ్యవసాయ సంఘాలు చెప్పండి.
మనకు కూడా రైతు సంఘాలు ఉన్నాయి సార్. రైతు సంఘాలు, రైతు ఉప సంఘాలు, సహకార సంఘాలు 100 గ్రూపులు ఉన్నాయి సార్.
ఎన్నున్నాయి?
అంటే 1200 మంది ఉన్నారు రైతులుగా.
ముందు రాసి ఇన్ని సంఘాలు ఉన్నాయని రాయండి.
నేను లేదు సార్, మన ప్రోగ్రామ్ ఉంది సార్. తర్వాత
మళ్ళీ మీ ప్రోగ్రామ్ సపరేటా?
సపరేట్
ఇప్పుడు ఎన్ని రైతు సంఘాలు?
100 సంఘాలు ఉన్నాయి.
100 సంఘాలు. ఒక్కో సంఘంలో ఎంతమంది?
12 మంది ఉన్నారు. 12 మంది మహిళలు.
12 మంది. ఓకే, వాళ్ళందరినీ పిలిచారు. ఇప్పుడు సంఘం అధ్యక్షుడు వాళ్ళు వచ్చారు, సంతోషం. నేనేమంటానంటే రైతు విషయంలో ఇప్పుడు రాజీ పడే ప్రసక్తి లే. మొన్న సెకండ్ క్రాప్ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ కొంచెం ఆలస్యమైంది, నిజంగా ఆలస్యం జరిగింది. ఫస్ట్ క్రాప్ జరుగుగా ఏంది ఇది, ఏంది మందేనే మాదే.
కొంచెం.
సెకండ్ క్రాప్లో వదిలేయండి, రేపు ఫస్ట్ క్రాప్లో ప్యాడీ ప్రొక్యూర్మెంట్ కూడా పర్ఫెక్ట్గా జరిగేటట్టు చూసుకునే బాధ్యత నాది అని చెప్పేసి మీ అందరికి నేను మనవి చేసుకుంటా ఉన్నా. ఎప్పుడు కూడా వినపడుతుందా? ఎప్పుడు కూడా రైతుల విషయానికి వచ్చినప్పుడు
ఏం చేశారా?
దాన్ని ఆపండి ఒకటి. రైతుల విషయం వచ్చినప్పుడు ఏ రోజు మనం రాజీ పడలే. అది నష్టపరిహారం విషయం కానివ్వండి, కృష్ణపట్నం దగ్గర నుంచి హైటెన్షన్ టవర్స్ వరకు పోరాటాలు చేశాం. రాజశేఖర రెడ్డి సీఎం ఉంటే 50,000 ఉన్న టవర్ని హైటెన్షన్ టవర్స్ పొలాల్లో వేస్తే, అమ్మ తర్వాత మాట్లాడుకుంటారు, ఇటు చూడండి అక్క చెల్లెళ్ళు కబుర్లు తర్వాత చెప్పుకుంటారు, ఇటు చూడండి, మళ్ళీ మీటింగ్ అయిన తర్వాత అంటే మీరు ఒకరి చెవిలో ఒకరు మాట్లాడుకుంటారు కదా. 50,000 టవర్కి ఇస్తుంటే ఆ బ్రహ్మదేవం ఒక ఆడపడుచు, ఆమె వితంతు, భర్త లేడు. అయ్యా నాకయ్యా రోడ్డు పక్కన ఎకరా ఇంత చేస్తుంది, 40-50 లక్షలు చేస్తుంది, 20 సెంట్లు ఒక టవర్కి ప్లస్ హైటెన్షన్ వైర్లు పోతున్నాయి. ఆ ఎకరా సగానికంటే పడిపోద్ది. కానీ వాళ్ళు 50.
Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, ఊబకాయం, కాల్షియం లోపాలు, పిట్యూటరీ గ్రంథి సమస్యలు, అడ్రినల్ గ్రంథి సమస్యలు, అంగస్తంభన సమస్యలకు మరియు పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స, మొటిమల వలన ఏర్పడిన రంధ్రాలకు లేజర్ చికిత్స చేయబడును. పలుచటి జుట్టు, బట్టతలకి పిఆర్పి, మీసోథెరపీ వంటి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ చేయబడును. బొల్లి వ్యాధికి ఎగ్జైమర్ లేజర్ గ్రాఫ్టింగ్ ద్వారా చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.